Hi friends, welcome to Sweety Kitchen. ఈరోజు హెల్తీగా ఇడ్లీ రెసిపీని ప్రిపేర్ చేసుకుందాం. తెల్ల ఇడ్లీలు కాకుండా ఈ విధంగా వెజిటేబుల్స్ని యాడ్ చేసుకొని ఇడ్లీలు ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనకు కావాల్సిన పోషకాలు కూడా అందుతాయి. అలాగే మనకి నచ్చిన ఇడ్లీలు తిన్నట్టు కూడా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. పొయ్యి మీద కడాయి పెట్టుకొని నూనె వేసుకొని పప్పులన్నీ వేసేసుకోవాలి. పోపుకి పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకొని వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, అలాగే నేను ఇక్కడ బీన్స్ కూడా వేసుకుంటున్నా. మీకు నచ్చిన వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు. ఈ విధంగా పోపుని ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని వెజిటేబుల్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 70% ఫ్రై చేసుకుంటే మనకి ఇడ్లీలో టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయి. ఇందులోనే సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీర తురుము కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇది ఈ విధంగా ఫ్రై చేసుకొని దీనైతే పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి కొద్దిగా. ఈ విధంగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కావలసినంత ఇడ్లీ బ్యాటర్ని వేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి ఈ రెసిపీ. బరువు తగ్గడానికి అనుకునే వాళ్ళకి, డైట్లో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. టేస్ట్ అనేది డిఫరెంట్గా వస్తుంది కాబట్టి. ఈ విధంగా మనము ఇడ్లీ స్టాండ్ని నీళ్ళు వేసుకొని ప్రీహీట్కి పెట్టుకొని ప్లేట్లని వాటర్లో డిప్ చేసుకొని ఈ విధంగా బ్యాటర్ అయితే వేసుకోవాలి. అన్ని గుంతల్లోకి ఇడ్లీ బ్యాటర్ని వేసేసుకొని ఇప్పుడు ప్రీహీట్కి పెట్టుకున్న స్టాండ్లో పెట్టేసి నేనైతే మీడియం ఫ్లేమ్లో 10-15 నిమిషాలు అయితే బేక్ చేశాను. చూడండి, పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఈ విధంగా 10-15 నిమిషాలు లేదంటే 12 నిమిషాలకైనా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి ఇడ్లీలు అనేవి. ఇప్పుడు కొద్దిగా చల్లారబెట్టేద్దాం, తర్వాత తీసేసుకోవాలి. మనం వెంటనే తీసుకుంటే ఏవే అవ్వని ఇడ్లీలు మనకి తీయడానికి ప్లేట్కి అంటుకుపోతాయండి. కొద్దిగా చల్లారనిచ్చి తీసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తాయి మనకి ప్లేట్కి అనేది అంటుకోకుండా. చూడండి, ఈ విధంగా అన్నీ తీసేసుకొని నచ్చిన చట్నీతో సర్వ్ చేసేసుకోవడమే. టేస్ట్ అనేది సూపర్ ఉంటాయండి. పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చింది అనుకుంటున్నా. నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ అయితే ఫాలో అవ్వండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న గంట సింబాల్ని ప్రెస్ చేశారంటే నేను వీడియోస్ అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.